అదృష్టవశాత్తు బాలకృష్ణ లేచాడు బాలకృష్ణ లేసి అంటే బాలకృష్ణకి బాధ ఏంటంటే ఇప్పటికే చచ్చిపోతున్నాడు బాలకృష్ణ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా హెలికాప్టర్లో విమానాల్లో తిరుగుతాం వాళ్ళ బాగా వంగి నమస్కారాలు ఆడతాం ముఖ్యమంత్రితో సమానంగా జామర్లు ఉన్న కారు ముందు ఒక మూడు పోలీసు కారులు వెనక ఒక పది పోలీసు కార్లు అసలు మామూలుగా పవన్ కళ్యాణ్ కారు దేగంగానే వాళ్ళ బావ కన్నా ఎక్కువగా ఒక పాతిక మంది పోలీసులు చుట్టూ సఫారీలు వేసుకుని ఉపాధిలో వచ్చి ఒక పాతిక మంది పోలీసులు కొత్త కొత్త కొత్తలాడిపోతున్నట్టున్నాడు మనోడు మామూలుగా ఉడుకుతున్న అన్నానికి అడుగుని చెగలేపితే చెప్తే మాములు పొంగు వచ్చినట్టుగా లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్టంటోళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్యాంధీ సారా తాగేప్పుడు పెడతారా గొట్టమేంటే నోట్ పెడతారు ఆ బ్రీత్ అనలైజర్ ఆ బ్రీత్ అనలైజర్లో అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది రాబోయారు ఇక మామూలుగా వాళ్ళు ఉంటే ఇక అంతే కదా ఏమవుద్ది అసెంబ్లీ తలుపు కాడి లోపల తలుపు తీస్తారు మామూలుగా సాల్లోకి లోపలికి వెళ్ళాం అక్కడ బీసీ అనలైజర్ పెట్టి ఎమ్మెల్యేలను కూడా లోపల పంపించాల్సిన పరిస్థితి వచ్చేసింది కదా తాగి కళ్ళు ఎత్తికెక్కి మాట్లాడతాడు సైకో అంటాడు ఎవడు సైకో బాలకృష్ణ సైకో ఎందుకు సైకో పవన్ కళ్యాణ్ హోదాని ఆ వెలుగుని చూసి ఏడవలేక సైకో నువ్వు సైకో ఎవడికి సైకో మాకేం సైకో ఏం చేశాడు సైకో సిగ్గు లేకుండా నేను కలవలేదని చెప్తావా రోజు పురాణాలు నోట్లో వేయటం కాదు బట్టి పట్టం కాదు మంత్రాలు బట్టి పట్టం కాదు దేవుడి పద్యాలు బట్టి పట్టం కాదు నాలుగు మీద పురాణాలు ఉపనిషత్తులు వేదాల్లో ఉన్న వాక్యాలు అవి బట్టి పట్టినంత మాత్రాన ఇట్టాకొంటుంది బట్టి పడితే జీవితం బట్టి పట్టిన బతుకులు ఇట్టాకుంటాయి పేరుకేమో బయట మామూలుగా వాళ్ళకి మై కూర్చుకుంటేనేమో వేదాలు ఉపనిషత్తులు అవి మాట్లాడటం ఆ ఊ అని చెప్పాయి మనిషిని మందేస్తే ఇది మన తంతు కామినేని సినిమా చిరంజీవిని పొగుడుతున్నాడు ఆ బో ఆకాశానికి చెబుతున్నాడు చిరంజీవిని చిరంజీవి ముఖ్యమంత్రిని రంకి జగన్ బయటికి పరిగెత్తికొచ్చాడు అని ఆకాశాన్ని లేపితే ఈయన ఉండబట్టలు లేచిపోయి వెంటనే కామినేని శ్రీనివాస్ గారు సైకో అప్పుడు వచ్చారు కదా సినిమా వాళ్ళు అది ఇదని సాక్షాత్తు బాలకృష్ణ నాతో ఫోన్లో మాట్లాడాడు నాతో మాట్లాడాడు నాతో మాట్లాడాడే చెప్తున్నా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నా నువ్వు చేయి నాతో మాట్లాడలేదని చెప్పాను మీ అమ్మ నాన్న మీద మాట మాటకి చెప్తారు కదా అరే ఎన్టీ రామారావు గారు బసవతారకం గారు ఎంత క్యారెక్టర్ ఉన్నవాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళు ఎంత సంస్కారవంతంగా బతికారు వాళ్ళ కడుపును పుట్టి ఈ రకమైనటువంటి నీచి మాటల అసెంబ్లీలో పోనీ అక్కడ కూర్చుని చీకట్లో మందేస్తే మాట్లాడామంటే అది వేరు ఎవడో వీడియో తీసే ఫోన్లో తీసేశాడు బయట పెట్టేశాడంటే అర్థం ఉంది అసెంబ్లీలో మాట్లాడతాం Thank for watching Trinetri TV. Please subscribe, like, comment, and share.